ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అన్నీ తానై ఉండి అంతా విశ్వవ్యాప్తంగా వ్యాపించిన భగవంతుడు అన్నీ ప్రసాదించినందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎవరైనా ఏదైనా వస్తువు ఇచ్చినప్పుడు వెంటనే కృతజ్ఞతలు తెలిపే sanpradayam కదా మంది. అటువంటిది ఈ భగవంతుడు మనకు ప్రసాదించినప్పుడు మనం ఆయనకి కూడా కృతజ్ఞతలు చెప్పటమే నైవేద్యంలో దాగిన పరమార్థం. ప్రతిరోజు నైవేద్యం పెట్టాలా అండి అంటే పెట్టి తీరాలి. అన్నీ ఆయనే ఇచ్చి అంతా ఆయనే అయ్యి మనకి జీవనాధారం ఏర్పరిచింది భగవంతుడే కదా. అటువంటి భగవంతునికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవటం మన sanpradayam, భారతీయ సంస్కృతిలో దాగిన పరమార్థం. దేవునికి నైవేద్యం సమర్పించడం ద్వారా ఆయనకు మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ సమస్త సృష్టి కూడా ఆ దేవదేవుని సృజనే కాబట్టి మనం నివేదన చేసే ప్రతి వస్తువు కూడా ఆయనదే కాబట్టి ఆయన సృష్టించిన దాన్ని ఆయనకి అర్పించడంలో ఓ గమ్మత్తు ఉంది. అందుకే జయ జగదీశ హరే అని చెప్పేసి అంటూ ఉంటాం హారతి ఇచ్చేసినటువంటి సమయంలో. ఇక్కడ జయ జగదీశ హరే అనేటువంటి పదంలోనే స్వామి నీదే నీకు సమర్పిస్తున్నాను అని అర్థం అన్నమాట. దేవునికి నివేదించి ఆయన కటాక్షంతో కూడినటువంటి కానుకగా మనం ప్రసాదాల్ని స్వీకరిస్తూ ఉన్నాం. దీనివలన ఆహారం పట్ల, ఆహార అలవాట్ల పట్ల మన వైఖరి కూడా మారి తీరుతుంది. భగవంతునికి నివేదించేది ఆహారం కాబట్టి సహజంగానే దాన్ని పరిశుద్ధంగా రుచిగా ఉంచేలా మనం సిద్ధం చెయ్యాలి అన్నమాట.